మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జూన్ నెల పద్దెనిమిదవ తారీఖున దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా నిన్ను ఆశీర్వదించును. అవును, ఈరోజు దీవెనగా మనకు ఇస్తున్న వాగ్దానము ఏంటంటే, మనము లోకంలో ఏ పనులు చేసినా స్థిరపడాలని, దీవెనకరముగా ఉండాలని అనేకమైన పనులు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే మనము దీవెనకరముగా ఉండాలంటే దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. అప్పుడు మనము చేయు ప్రయత్నములన్నిటిలో దీవెనకరముగా దేవుడు మనకు విజయాన్ని ఇస్తారు. అటువంటి కృప మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.